Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మహాలయ పక్షాల్లో ప్రత్యేకించి దానాలు ఎక్కువగా చెయ్యాలి అని అంటూ ఉంటారు.
అవును,
అయితే ఎటువంటి దానాలు చేయాలి? ముఖ్యంగా ఎక్కువగా మనం ఏం చేసినా రాశులు, నక్షత్రాలు ఇవన్నీ చూసుకుంటూ ఉంటాం.
ఎగ్జాక్ట్లీ,
ప్రత్యేకించి ఈ రాశి వాళ్ళు, ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఇటువంటి దానం చేస్తే ఎక్కువగా ఫలితం ఉంటుంది అని చెప్పి, అలా ఏ రాశి వాళ్ళు ఏ దానం చెయ్యాలి?
అవునండి,
క్షేత్ర దర్శనానికి వెళ్ళాలనుకునే వాళ్ళు అక్కడ దానాలు చేస్తే ఇంకా ఎక్కువగా ఫలితాలు ఉంటాయంటారు.
అవునండి,
అలా వెళ్ళాలనుకునే వాళ్ళు ఏ క్షేత్ర దర్శనం చేసుకుంటే బాగుంటుంది?
మంచిదండి. ఎందుకంటే మనకి పితృదేవతలు, దేవతలు, పితృదేవతలు ఇద్దరు ఉంటారు. వీళ్ళిద్దరిలో ఎవరి యొక్క బలం మనకి సరిగ్గా లేకపోయినా బ్లాక్ అయిపోతుంది. దాన్నే బ్లాక్డ్ భాగ్యచక్ర అంటారు. అంటే మన భాగ్యం బ్లాక్ అయిపోయింది అనుకోండి. అంటే ఉదాహరణకి బ్యాంక్ అకౌంట్ బ్లాక్ చేశారు, లేకపోతే మన ఫోను బ్లాక్ అయింది, మన పేటిఎం గూగుల్ పేదో ఆగిపోయింది.
ఉమ్.
ఏమైపోతుంది? అక్కడ ఉన్నాయి డబ్బులు అకౌంట్లో, కానీ మనం వాడుకోవడానికి లేదు.
అవును.
అలాగే ఏమవుతుందంటే మనం పూర్వజన్మలో చేసిన పుణ్యాన్ని అందించేవారు దేవతలు.
ఉమ్.
నైన్త్ హౌస్ భాగ్యస్థానం బాగుంటే అన్నీ బాగుంటాయి అంటారు.
అవునండి.
దేవత అనుగ్రహ స్థానంగా చెప్తూ ఉంటారు. అలాగే పంచమం గనకంత గొప్పగా లేకపోతే దాన్ని పితృదోషము అంటారు.
ఉమ్.
ఇక్కడ ఏం చేయాలంటే ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా అయితే ఒక బల్బు వెలగాలి, ఒక లైట్ వెలగాలి, నెగటివ్ పాజిటివ్ రెండు ఉంటాయి.
అవును. ఉమ్. అవును.
ప్రతిదానికి పాజిటివ్ నెగిటివ్ ఉంటాయి.
ఉమ్.
అప్పుడు అది ఈక్వల్గా ఉంటేనే బాగుంటుంది కదా.
బాగుంటుంది.
అట్లాగే ప్రతి జాతకానికి లగ్నం నుంచి తీసుకోండి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు, తప్పేం కాదు.
ఉమ్.
పంచమ స్థానం ఈజ్ పితృస్థానం, అంటే వంశ అభివృద్ధి, వంశాన్ని ఇచ్చే స్థానం పితృస్థానం.
ఉమ్.
భాగ్యస్థానం ఈజ్ దేవతా అనుగ్రహం ఇచ్చే స్థానం. దాన్నే మనకి మహర్షులు సర్వే త్రికోణ నేతారో గ్రహాః శుభఫలప్రదాః అన్నారు. అంటే త్రికోణాధిపతుల వల్లనే నీకు గ్రహం యొక్క ఫలితాలు వస్తాయి, శుభఫలాలను ఇస్తాయి అనేటువంటి దాని యొక్క అర్థం.
ఉమ్.
ఇప్పుడు ప్రతి లగ్నానికి కోణములు అంటే ఏమిటి? ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు కోణాలు.
ఆహా.
అంటే జీవుడు, తర్వాత తరము లేదా పితృస్థానము, అలాగే భగవంతుడు. తొమ్మిది అంటే ఇక్కడ పితృ ఈ మూడు చూసుకోవాలి, ఒకటి ఐదు తొమ్మిది చూసుకోవాలి.
నాలుగు చూసుకోవాలా? మూడు చూసుకోవాలి. ఓకే.
ఇప్పుడు జీవుడికి అంటే లగ్న బలం బాగుండాలంటాం.
ఉమ్.
ఇప్పుడు లగ్నమే బాగాలేదనుకోండి, జీవుడు it self స్ట్రాంగ్గా ఉండడు.
ఉమ్.
పంచమం బాగోపోతేనేమో పితృదేవతల నుంచి అందేటువంటిది మనకు అందదు.
ఉమ్.
అంటే ఆ లైన్ ఏదైతే ఉందో సిగ్నల్ సరిగ్గా లేదు, అక్కడ రావట్లేదు.
ఆ!
భాగ్యం పాడైపోతే దేవతల నుంచి వచ్చేది అందట్లేదు.
హా!
దీనికి పర్టికులర్గా నేను మంత్రం కూడా ఉంటుంది, అసలు ఏ దానం చేయాలి, ఏ క్షేత్రానికి వెళ్ళాలనేటువంటిది వన్ బై వన్గా మనం కనుక చూసుకున్నట్లయితే ముందుగా మేషం తీసుకుందాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కన్ఫ్యూజన్ ఏమీ లేదండి. చాలామంది నన్ను మీరు లగ్నం నుంచి చెప్తున్నారు, రాశి నుంచి కాదా లగ్నం నుంచి కాదా అని అడుగుతుంటారు. ఒకటే, మీకు లగ్నం తెలిస్తే ఫస్ట్ ప్రిఫరెన్స్ లగ్నానికి ఇవ్వండి.
యాహ్!
లగ్నం తెలీదు రాశి మాత్రమే తెలుసు అంటే రాశి నుంచి కూడా హ్యాపీగా చూసుకోవచ్చు.
ఓకే.
ఏమీ మనం టెన్షను డౌటు ఏమీ పడాల్సిన పని లేదు. రైట్, ఫైన్.
హ్మ్.
ఫస్ట్ మేషం చూసుకుంటే సర్వసాధారణంగా అసలు ఫస్ట్ మనకి పితృదోషాలు ఎలా ఏర్పడతాయని క్లారిటీ ఇచ్చి మనం ముందుకు వెళ్దాం.
ఓకే. అలాగే అండి.
చాలామందికి ఏంటంటే పితృదోషం లేకపోయినా కొంతమంది చూసి మీకు పితృదోషాలు ఉన్నాయి, ఆ దోషాలు ఈ దోషాలు ఉన్నాయి అంటారు. సింపుల్ అండి, పంచమ స్థానం పాడైనా భాగ్యస్థానం పాడైనా పితృదోషాలు ఏర్పడతాయి. ఒకటి మెయిన్గా పంచమం, భాగ్యం కంటే కూడా భాగ్యం ఏర్పడితే దేవతా సంబంధించినటువంటి యోగం తగ్గిపోయిందని అర్థం.
హ్మ్. ఓకే. హ్మ్.
రెండవది రవి లేదా రవి రాసులు పాడైనా పితృదోషాలు ఏర్పడ్డట్టు అనమాట ముఖ్యంగా.
హ్మ్.
సో పంచమ భాగ్యాలు పితృదేవతా యోగాలను రాకుండా చేస్తూ ఉంటాయి.
ఓకే. ఒకవేళ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా స్థానాల వైస్‌గా చెప్పిండ్రు. ఈ స్థానం బాలేకపోతే రియల్ లైఫ్ రిలేటెడ్‌గా ఎటువంటి ఇబ్బందుంటుంది?
చెప్తాను, చాలా మంచి ప్రశ్న వేశారు.
హ్మ్.
ఒకటే గుర్తుపెట్టుకోండి, పితృదోషం ఆ వ్యక్తికి ఉంది అంటే కొన్నిసార్లు ఆ వంశ వంశానికి అలా రెండు మూడు తరాల వరకు నాలుగు తరాల వరకు కూడా ఆ దోషం వర్తిస్తుంది.
హ్మ్.
అప్పుడు మీరు గమనించండి, కొన్ని ఇళ్లలో మీరు మురారి మూవీ చూసారా, అందులో ప్రతి ఒక్కరు ఫార్టీ ఇయర్స్గా చనిపోతున్నారని బాధపడుతూ ఉంటారు, అవునా?
హ్మ్. అవును. అవును. అవును.
అలా కాకుండా ఇంకొంతమందికి ప్రతి ఇంట్లో వివాహం అవ్వదు, ఎర్లీగా వివాహం అవ్వదు, లేట్ వివాహం, లేకపోతే లేట్ సంతానం, ఒకవేళ కలిగినా కూడా ఆ సంతానం సరైనటువంటి దీంట్లో లేకపోవడం.
హ్మ్. అవ్వదు. హ్మ్.
ఓకే, ఇవన్నీ ఎందుకు కలుగుతాయంటే because of పితృదోషం.
అవును. Okay. Okay.
లేకపోతే ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక నెగటివ్ ఎనర్జీ వాళ్ళని పట్టుకోవడం, అంటే వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ లేకుండా పిశాచ బాధలు పితృదోషాలు అనుగ్రహం లేకపోవడం వల్ల జరుగుతుంది.
హ్మ్. హుహుహు.
అర్థమైందండి?
అర్థమైంది.
అలా అనమాట. సో పిశాచ బాధలు వస్తున్నా ఇంట్లో సరైన సమయంలో సరైనటువంటివి శుభకార్యాలు అవ్వట్లేదన్నా, ఎప్పుడు రోగగ్రస్తులు అవుతున్నారన్నా, ఒక రకంగా ప్రవర్తనలు జరుగుతున్నాయి, ఇంట్లో మొండివారుగా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారని, ఇవన్నీ కూడా పితృదోషాల వల్ల పిశాచ బాధల వల్ల జరుగుతాయి.
హ్మ్.
ఎందుకు పిశాచ బాధలకి పితృదోషాలకి ఏమిటి కనెక్టివిటీ అని మీరు అడగొచ్చు.
ఆ!
ఈ పిశాచాలు ఏవైతే ఉంటాయో, కొన్ని సోల్స్ ఏవైతే ఉంటాయో, నెగిటివ్గా ఉండేటువంటి కొన్ని పిశాచ జన్మలు ఉంటాయి, అవి మనుషుల్ని పట్టుకుని ఉంటాయి.
ఆ!
వాటిని తరిమి కొట్టేటువంటి ఎనర్జీ పితృదేవతలది.
ఓహ్! ఓకే. ఓకే.
అందుకే మన వాళ్ళు పితృదేవతలకు చేసుకోవాలి చేసుకోవాలని చెప్పేది ఎందుకంటే అవి పట్టుకుంటే వీళ్ళ జీవితాల్లో ఎదుగుదల ఉండదు.
హ్మ్.
ఇది మనకి శాస్త్రాల్లో చెప్పింది.
ఆ! ఆ!
నమ్మినవారు నమ్మవచ్చు, నమ్మనివాడు వద్దనుకోవచ్చు.
అంతే.
మనం నిజం చెప్పడం చేయాలి. ఇప్పుడు నమ్మరు, తొంభై మంది నమ్మకపోవచ్చు, పది మంది నమ్మిన వాళ్ళైనా సరే ఇది పాటిస్తారు కదా.
ఆ! ఉంటారు.
దీనివల్ల రూపాయి ఖర్చు లేదండి నేను చెప్పే రెమెడీ వల్ల.
పాటిస్తారు. ఆ!
ఇదేదో నేను చెప్పి వాళ్ళ నుంచి ఏదో లక్షల లక్షల పూజలు కాదు నేను చెప్పేది, వాళ్ళు బాగుపడడం కోసం మనం చెప్పుకుంటున్నాం ఈ కార్యక్రమం ఏదైతే ఉందో.
అవును. అవును.
ఇక దేవతా శాపం ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఎన్ని పూజలు చేస్తున్నా ఫలితం రాదు.
హ్మ్.
ఎన్నో పూజలు చేస్తుంటారు కానీ ఒక ఫలితం రాదు.
ఓకే. ఓకే.
అది దేవతా శాపం వల్ల జరుగుతుంది. ఈ రెండిటికి మంత్రాలు ఉన్నాయి, జపం ఉంది, దానం ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్.
చెప్తాను నేను. ముందు మేషం తీసుకుందాం.
ఓకే.
మేషం తీసుకుంటే వీళ్ళకి పంచమ స్థానం సింహం అవుతుంది, భాగ్యస్థానం ధనస్సు అవుతుంది మేషం వారికి. సో వీళ్ళ లగ్నం నుంచి మేషం నుంచి పంచమ స్థానంలో అంటే సింహరాశి పాడైనా రవి పాడైనా పితృదోషం విపరీతంగా ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు ఇది నల్లిఫై కూడా ఎప్పుడు అవుతుంది అంటే స్త్రీ సంతానం కలిగితే మళ్ళీ నల్లిఫై అయిపోతుంది.
స్త్రీ సంతానం కలిగి.
కన్యాదానం చేస్తారు కదా, పితృదోషం ఉన్న వాళ్ళకి గొప్ప విషయం ఏంటంటే స్త్రీ సంతానం కలిగిందనుకోండి అది పోతుంది అక్కడికి.
ఆ! ఆ! అవును. ఓకే. ఓకే.
కన్యాదాన ఫలితం అంత గొప్పది
హ్మ్. హ్మ్. కానీ చాలామంది అంటారు ఇప్పుడు వరుసగా ఆడవాళ్ళే పుడుతున్నప్పుడు ఇంకా దాంట్లో పితృశాపం అనేది కంటిన్యూ అవుతుంది గానీ అసలు అవ్వదు అని చెప్పి.
కాదు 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 కాదు. ఇక్కడ కన్యాదానం వల్ల వీళ్ళకి దోషం పోతుంది, అది మనం అర్థం చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
అది పితృదోషం కింద తీసుకోకూడదు. అప్పుడు మనం దాన్ని ఈ దోషం పోయిందని మనం అక్కడ స్టాప్ అయిపోయిందని బిలీవ్ చేయాలి.
హుహు.
కాకపోతే పితృదేవతలకు చేసుకుంటుండాలి, పితృదేవతల కోసం మనం చేస్తుండాలి.
ఓకే. హ్మ్. హ్మ్. ఇప్పుడు కొన్ని సార్లండి మీరన్నారు కన్యాదానం చేస్తే మగ సంతానం లేని వాళ్ళకి ఈ రకంగా పితృశాపం తొలగిపోతుంది.
తగ్గుతుంది.
కానీ ఆహ్, ఫాదర్ లేనప్పుడు తల్లి ఒక్కతే కన్యాదానం చేయడానికి లేదు కాబట్టి వేరే వాళ్ళతో కన్యాదానం చేపిస్తారు గదా!
వాళ్ళ అన్నదమ్ములో మామయ్యనో ఎవరినో అది వీళ్ళకన్యే కదా, వీళ్ళకన్యే కదా, వీళ్ళమ్మాయే కదా, కాబట్టి నో నీడ్ టు వరీ.
అప్పుడు మరి అది వీళ్ళ వంశానికి వర్తిస్తదా? ఓకే. హ్మ్. ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే వీళ్ళకు కూడా కొంత భాగం అందులో వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషం వారికి తీసుకుంటే సూర్యుడికి సంబంధించినవి అంటే మనకి మహాలయ పక్షాల్లో దానాలు ఇచ్చేటప్పుడు గోధుమలు కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే సూర్యరాశుల్లో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహానికి సంబంధించింది, ఏ గ్రహం ఉంటే ఏ దానం ఇవ్వాలో కూడా చెప్తాను నేను మీకు ఎండింగ్లో.
హ్మ్. హ్మ్.
కాబట్టి మెయిన్గా అయితే సూర్యుడికి దానం ఇవ్వాలి. క్షేత్రం దత్తాత్రేయ క్షేత్రాలకి వెళ్ళి అక్కడ ఇస్తే ఇంకా మంచిది. దత్తాత్రేయ క్షేత్ర దర్శనం చేసుకుంటే దేవతా అనుగ్రహం కలుగుతుంది. పితృ అనుగ్రహం కోసమేమో సూర్యరాశుల్లో ఏదైనా శని రాహులు ఉంటే అప్పుడు మళ్ళీ నువ్వులు మినుములు కూడా ఇవ్వాలి.
హ్మ్.
ఇది మేషం వారికి.
హ్మ్.
వృషభం వారికి అలాగే వీళ్ళు ఎక్కువగా ఆరాధించాల్సిన జపం ఏదైనా కూడా సూర్యుడిని ఎక్కువ చేసుకోవాలి మేషం వారు. ఇక వృషభం వారు చూసుకుంటే పంచమం కన్య అవుతుంది.
ఓకే. హ్మ్.
సో వీళ్ళు ఎలా అంటే ఈ కన్య వాళ్ళు పర్టికులర్గా విష్ణు ఆలయాలకి వెళ్ళడం, వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళడం వృషభం వారు ఎక్కువగా చేస్తుండాలి.
హ్మ్. ఓకే. వెంకటేశ్వర స్వామి. ఆ!
అలాగే పెసలు ఎక్కువగా దానంగా ఇస్తుండాలి పితృదేవత దాంట్లో.
ఓకే. ఓకే.
లేదా ఏ తిరుపతికి వెళ్ళాం అక్కడ ఏదైనా దానాలు ఇవ్వడం కూడా చేయొచ్చు.
ఏదైనా అంటే ఏమివ్వచ్చు?
ఇప్పుడు ఈ పెసలు నువ్వులు ఇలాంటివి ఇవ్వచ్చు.
ఓకే.
అండ్ స్వయం పాకం ఇస్తాంగా మనం పితృ పితృపక్షాల్లోని ఆ రకంగా చేసుకోవచ్చు.
అవును. ఓకే.
లేదా కాశీకి వెళ్ళి అక్కడ మనం పిండ ప్రదానాలు చేస్తాం చూసారా, కాశీ గయా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు శాస్త్రంలో చెప్పింది ఏంటంటే అగ్ని పురాణం ఇట్లాంటి వాటిల్లో గయకి గనక ఎవరైనా వెళ్తే వాళ్ళు కోలాహలం చేసుకుంటారట పితృదేవతలు, అబ్బా మనవాడు వచ్చాడురా అని హ్యాపీగా చాలా అసలు ఒక డ్యాన్స్ డిస్కో పార్టీ చేసుకుంటారు అంటే.
హ్మ్. అంటే ఎక్కువ సంతోషిస్తారు అక్కడికెళ్తే. <giggles>
ఓకే, అలా.
ఓకే.
ఇక మిథునం వారు కనుక చూసుకుంటే పర్టికులర్గా బొబ్బర్లు దానంగా ఇవ్వాలి. వీళ్ళు పితృదేవత సంబంధించిన దాంట్లో అన్ని స్వయం పాకంతో దాంతోపాటు బొబ్బర్లు కూడా ఇవ్వాలి.
హ్మ్.
పంచమంలో ఏదైనా గ్రహం ఉంటే ఆ గ్రహానికి సంబంధించి కూడా ఇవ్వాలి.
హ్మ్.
అండ్ అలాగే వీళ్ళు ఎక్కువగా అమ్మవారి క్షేత్రాలు, చండి, కాలభైరవ క్షేత్రాలకు వెళ్తే చాలా మంచిది.
హ్మ్. ఓకే.
ఇక కర్కాటకం వారు ఎక్కువగా కందులు దానంగా ఇస్తూ ఉండాలి. స్కంద మంత్రం చేసుకుంటే మంచిది. ఓం స్కందాయ నమః అనే మంత్రం చేసుకుంటే మంచిది.
హుహు.
మరియు దీంతోపాటు వీరు ఎక్కువగా దక్షిణామూర్తి ఆలయాలకి వెళ్తే చాలా మంచిది.
గురువుకు సంబంధించి.
దత్తాత్రేయ గురు గురు సంబంధించిన ఆలయాలకు వెళ్తే చాలా మంచిది.
ఓకే.
ఇక సింహం వారు కూడా వీళ్ళు శనగలు ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండాలి.
హ్మ్.
నరసింహస్వామి ఆలయాలకు వెళ్తే చాలా మంచిది.
ఓకే.
అయితే ఇక్కడ పంచమంలో ఏదైనా గ్రహం ఉంటే ఏంటో కూడా మీకు ఎండింగ్లో చెప్తా, కన్క్లూజన్ ఇస్తా.
ఆ! ఓకే.
ఇక కన్యవారు కనుక చూసుకుంటే ఎక్కువగా వీళ్ళు నువ్వులు ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండాలి. అండ్ అమ్మవారి ఆలయాలకు వెళ్తుండాలి. లలిత అమ్మవారు, మనకి కంచి కంచి క్షేత్రం ఉంది, కంచి క్షేత్రానికి వెళ్ళొచ్చు.
ఓకే.
ఎందుకంటే కంచి కామాక్షి అయినా ఆ నల్ల నువ్వులైనా తెల్ల నువ్వులైనా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం.
నల్ల నువ్వులా అండి? ఏదైనా పర్లేదు. హ్మ్.
ఇక తులవారు కనుక చూసుకుంటే వీళ్ళు కూడా నువ్వులు దానం ఇచ్చుకుంటూ చండీ మంత్రం లేకపోతే కాళికాదేవి యొక్క మంత్రం చదువుకోవడం మంచిది వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఓం కాళికాదేవి అయినా నమః లేదా దుర్గాదేవి మంత్రమైనా చదువుకోవచ్చు.
ఓకే.
అండ్ అలాగే వీరు తులవారు ఎక్కువగా విష్ణు ఆలయాలు లేకపోతే మనకి పద్మనాభ క్షేత్రం ఉంది, వెళ్ళడం చాలా మంచిది.
అవును. ఓకే.
అంటే వీళ్ళకి ఏమవుతుందంటే క్షేత్రం వల్లేమో బ్లాక్డ్ భాగ్యచక్ర భగవత్ అనుగ్రహాన్ని ఇస్తుంది.
హుహుహు.
మంత్రము ఈ పితృపక్షాల్లో దానం వల్లేమో పితృదేవతలు యాక్టివ్ అవుతారు.
దానం వల్ల ఓకే. రెండు రకాల ఫలితం ఉంటుంది.
రెండు రకాల ఫలితాలు. ఇక వృశ్చికం వారు దానం ఇవ్వవలసింది శనగలు, పసుపు రంగు వస్త్రము.
హ్మ్.
వెళ్ళడం అమ్మవారి ఆలయాల్లో రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయాలు క్షేత్రాలకు వెళ్ళవచ్చు.
హ్మ్. ఓకే.
ఇక ధనస్సు వారు చూసుకుంటే వీళ్ళు నరసింహస్వామి ఉపాసన చేయడం మంచిది.
హ్మ్.
అలాగే కందులు ఎక్కువగా దానంగా ఇవ్వాలి.
హ్మ్.
ప్లస్ వీరు సూర్య ఆలయాలకు వెళ్ళాలి ఎక్కువగా. వెళ్తే దేవతానుగ్రహము అండ్ పితృ అనుగ్రహం దేవతాను ఇవి జరుగుతాయి.
ఆహా! ఓ సూర్యాలయాలు ఎక్కువగా.
వరస అరసవిల్లి, కోనార్క్ ఆలయం ఉన్నాయి కదా, క్షేత్రాలు వెళ్ళొచ్చు హ్యాపీగా.
హ్మ్. ఓకే.
ఇక మకరం వారు వీరు బొబ్బర్లు ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండాలి.
హ్మ్.
అండ్ పద్మనాభాలయము, తిరుపతి ఇలా వెళ్ళవచ్చు.
ఓకే.
ఇక కుంభం వారు ఎక్కువగా వీళ్ళు దానం ఇవ్వవలసింది పెసలు, అమ్మవారి ఆలయాలకి వెళ్ళొచ్చు.
కుం హ్మ్.
లక్ష్మీ ఆలయాలు, లక్ష్మీ క్షేత్రాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్తే చాలా మంచిది.
అవును. ఓకే.
అండ్ అలాగే మనకి చూసుకున్నట్లయితే ఈ యొక్క మీనం వారు బియ్యము ఎంత అధికంగా దానం ఇస్తే అంత మంచిది.
హ్మ్.
అన్నదానాలు ఎంత చేపిస్తే అంత మంచిది. పితృదేవత అనుగ్రహం అంత బాగా జరుగుతుంది.
ఓకే.
అండ్ కర్కాటకంలో ఏ గ్రహాలు ఉన్నాయో వాటికి కూడా చేసుకోవాలి.
హ్మ్.
ఒక్కొక్కసారి ఇక్కడ ఏమవుతుందంటే నీచ గ్రహాలు ఎంత ఉంటే అంత ఎక్కువ దానాలు ఇస్తే మంచిది. ఇప్పుడు కర్కాటకంలో కుజుడు నీచపడతాడు అట్లా.
హ్మ్.
అలాగే వీళ్ళు స్కందుని ఆలయాలకి వెళ్తే చాలా మంచిది.
ఓకే.
క్షంద క్షేత్రాలు ఉంటాయి, పళని, ఇలా వెళ్తే చాలా మంచిది.
అవును.
అయితే ఇక్కడ పంచమంలో ఉండే గ్రహాన్ని బట్టి కూడా దానం ఇవ్వాలని చెప్పాను కదా.
ఓకే. అవును.
ఇప్పుడు పంచమంలో సూర్యుడు ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు గోధుమలు.
హ్మ్.
చంద్రుడు ఉన్నాడు, నీచబడి ఉన్నాడు.
హ్మ్.
ఎవరికి నీచబడతాడు? కర్కాటకం వరకు పంచమం నీచస్థానం, చంద్రుడు నీచస్థానం అవుతుంది కాబట్టి అక్కడ నీచబడి ఉంటే ఇంకా ఎక్కువగా ఇవ్వాలి, అంటే బియ్యం ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
కుజుడు ఉంటే కందులు, బుధుడు ఉంటే పెసలు, గురువు ఉంటే శనగలు, శుక్రుడు ఉంటే బొబ్బర్లు, శని ఉంటే నువ్వులు, రాహు ఉంటే మినుములు, కేతు ఉంటే ఉలవలు ఇవ్వాలి.
హుహు. ఓకే. అంటే పర్సనల్ జాతకం చూపించుకొని ఈ రకంగా వెళ్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది.
ఈ రకంగా చేయాలి. అలాగే తొమ్మిదవ స్థానంలో కూడా గ్రహం ఉంటే ఆ గ్రహానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు తొమ్మిదిలో, మీది ఏ రాశి అయినా అప్పుడు అడిషనల్గా ఆ క్షేత్రానికి వెళ్తుండాలి.
ఆ!
అంటే ఎలాగా అంటే సూర్యుడు ఉన్నాడు సూర్య ఆలయం, చంద్రుడు ఉన్నాడు అన్నపూర్ణ లేదా రాజేశ్వరి ఆలయం, కుజుడు ఉన్నాడు పళని స్కందుడి ఆలయాలు, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు, లేదంటే బుధుడు ఉన్నాడు విష్ణు ఆలయాలకు వెళ్ళొచ్చు, పద్మనాభ టెంపుల్ అది.
ఓకే. హ్మ్. ఆ! హ్మ్.
గురువు ఉన్నాడు దత్తాత్రేయ క్షేత్రాలకు వెళ్ళడం.
హ్మ్.
ఇప్పుడు మనకి ఇక్కడ దత్తాత్రేయ క్షేత్రం ఉంది కదా, అట్లా వెళ్ళొచ్చు.
ఓకే. అవును.
శుక్రుడు ఉన్నాడు అమ్మవారి ఆలయాలు కంచి కామాక్షి, మధుర మీనాక్షి, ఇట్లా ఎక్కడికైనా వెళ్ళవచ్చు.
హ్మ్.
శని శివాలయాలు, లేకపోతే కాశీ వెళ్ళవచ్చు, లేనట్లయితే మనకి మనకి ఇక్కడ శ్రీశైలం వెళ్ళొచ్చు.
హ్మ్.
రాహు విజయవాడ దుర్గా అమ్మవారు, కేతు కాణిపాకం గణపతి వెళ్ళవచ్చు. ఇలా తొమ్మిదిలో ఉండే గ్రహాలను బట్టి క్షేత్ర దర్శనం చేస్తే వీళ్ళకి బ్లాక్ అయినటువంటిది ఓపెన్ అవుతుంది.
ఓకే. హ్మ్.
పంచమంలో ఉండేదాన్ని బట్టి వీళ్ళు మంత్రం చదువుకోవడము, లేకపోతే ఆ దానం ఇస్తే వీళ్ళకి పితృదేవత అనుగ్రహం కలుగుతుంది.
దానం.
సరే, ఇవేమీ నేను వెళ్ళలేనండి, ఏం చేయాలి ఉంటుంది.
ఓకే. అప్పుడు గూడా ఆప్షన్ ఉంది.
అయ్యో మరి ఇప్పుడు రూపాయి లేదు, ముందే జాబు లేక ఏమీ లేక అన్నీ అప్పులు అయిపోయాయి, ఇప్పుడు క్షేత్రానికి వెళ్ళి రావడం అంటే మామూలు విషయం, ఇరవై వేలు ఖర్చు అవుద్ది కదా, అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ పంచమంలో ఇప్పుడు ఎగ్జాంపుల్ పితృదేవత అనుగ్రహం కలగాలి.
ఆ! ఆ! ఆహా! ఖచ్చితంగా. అవును. హ్మ్. హ్మ్.
ఇక రెండవది ఏమిటంటే వీళ్ళకి దేవతా శాపం ఉంది, క్షేత్రానికి వెళ్తే కానీ తీరదని ఉంటుంది కొన్నిసార్లు.
హ్మ్.
అలాంటప్పుడు ఓం హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి చేసుకోవచ్చు.
ఓకే.
అలా కాదండి కొన్ని పిశాచ బాధలు ఉన్నాయి, అప్పుడేం చేయాలి అంటే ఓం పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణరూపిణి అయి నమః చేసుకోవచ్చు.
హ్మ్.
ఖచ్చితంగా ఈ దోషం జస్ట్ మంత్రం చేసుకోవడం ద్వారా భక్తి శ్రద్ధలతో వీళ్ళకి రూపాయి ఖర్చు లేకుండా చక్కగా వీళ్ళకి సెట్ అవుతుంది.
ఎన్ని సార్లు వీలైతే అన్ని సార్లు చేసుకోమంటారా? సంఖ్య ఏమైనా?
ఒక గంట ఒక గంట సేపు చేస్తే చాలా మంచిదండి, అంటే ఎనర్జీ పెరుగుతుంది.
గంట సేపు. హ్మ్.
అది
ఓకే. గురుగారు, ఆహ్, చాలా వరకు భగవంతుడి నామస్మరణ చేసుకుంటే ఫలితం ఉంటుంది అంటూ ఉంటారు. అంటే ఎన్నెన్నో పూజలు చేస్తుంటాం, పెద్ద పెద్ద హోమాలు చేస్తుంటాము.
అవునండి.
అయినా ఫలితం రానిది నామస్మరణ వల్ల నిజంగా అంత ఫలితం వస్తుందంటారా?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ధర్మము, ఒక్కొక్క ఎనర్జీస్ ఉంటాయండి. ఈ యుగానికి కలియుగానికి నామస్మరణ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాకపోతే మనం నమ్మాలి.
హ్మ్.
ఎలా అంటే మీరు చాలా సింపుల్గా మీకు అర్థం అవ్వాలంటే మనకి యూట్యూబ్లో నాగయ్య చేశాడు ఒక సినిమా, పోతన, మనకి భాగవతం పోతన రచించాడు.
హ్మ్. ఆ!
ఆ పోతన రచించినటువంటి ఆ భాగవతం అంటే అతని లైఫ్ స్టోరీని ఒక వీడియో సినిమా తీశారు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్.
ఓకే.
అందులో అంతా మీరు పాటలు వింటే చాలా ఆశ్చర్యం వేస్తుంది, అబ్బాయి బాబాయ్ అప్పట్లో ఇలా చిత్రీకరించారు పాటలు. చాలా ఓల్డెస్ట్ మూవీ అది.
ఆహా!
ఆ నాగయ్య పాత్ర కనుక మీరు చూస్తే ఆయన ఏదో పెద్ద పెద్ద హోమాలు యజ్ఞాలు చేసినట్టుగా ఎక్కడా ఉండదు మీకు.
హ్మ్.
భక్తి అంటే ఇరవై నాలుగు గంటలు అతనికి ఏమి జరిగినా కూడా ఆయన భగవంతుని యొక్క దానిగానే తీసుకుంటాడు ఆయన.
హ్మ్.
అంటే నేను మీకు షార్ట్లో క్రిస్పీగా చెప్తాను. అంటే ఆ మూవీ చూస్తే కళ్ళల్లో నీళ్ళు వస్తాయండి యాక్చువల్గా.
ఆ!
అబ్బా ఏమి భక్తిరా అసలు.
హ్మ్.
ఎందుకంటే మీకు ఆ క్యారెక్టరైజేషన్ చూస్తే ఆ పోతన క్యారెక్టర్లో నాగయ్య ఉంటాడు. అసలు నిజమే కదా ఆయన. అంటే కన్ను, చెవు, ముక్కు, నోరు, బాడీ, చేతులు అన్నీ కూడా యాక్ట్ చేస్తుంటాయి భక్తిగా.
హ్మ్.
Only not not only face, ఆయన పోస్టర్ దగ్గర నుంచి ఆయన కూర్చున్న యాంగిల్ దగ్గర నుంచి ప్రతిదీ ప్రతిదీ కూడా అందులో ఇన్వాల్వ్ అయిపోయి ఉంటుంది.
okay.
అంటే నిజంగా ఒక వ్యక్తికి భక్తి ఉంటే ఎలా ఉంటాడు, ఆ భక్తిలో ఇరవై నాలుగు గంటలు స్మరించుకుంటూ ఉంటాడు.
హ్మ్.
నామస్మరణ అంటే ఏదో మనం అరగంట గంట సేపు కూర్చొని చదవడం కాకుండా ఏమి జరిగినా సరే, అంటే ఎలా అంటే ఇప్పుడు చెప్తా చూడండి.
హ్మ్.
అతను ఫస్ట్ ఒక భగవద్భక్తుడిగా ఉన్నటువంటి అతనికి రామచంద్రమూర్తి ప్రత్యక్షమై చెప్తాడు, పోతన నువ్వు భాగవతం రచించు అని
హా! హ్మ్.
ప్రత్యక్షమై చెప్తాడు. ఆయన అసలు ఎంత ఆనందం వేస్తుందంటే అక్కడెక్కడే ఆయన ఎక్కడైతే ప్రత్యక్షమయ్యాడో ఆ పాదాలు పడతాయండి అక్కడ. రచించడం ప్రారంభిస్తాడు, రాస్తూ ఉంటాడు.
హ్మ్.
వాళ్ళ బావమరిది ఒకతను ఉంటాడు, బావ వరుస అంటే వాళ్ళ భార్య వాళ్ళ హస్బెండ్ బ్రదర్.
ఓకే.
అతను అతను మంచి పండితుడు, ఆయన కూడా శ్రీనాథుడు ఆయన పేరు.
హ్మ్.
ఆయన మంచి పల్లకీలు, అద్భుతం, ఇంకా అసలు రాజు దగ్గర ఆస్థానంలో ఉండడం. ఆయన వస్తాడు. ఆయన వచ్చినప్పుడు మీరు నమ్మరు, ఇతనిది రైతు కుటుంబం, ఏమీ లేవు.
హ్మ్. హ్మ్.
ఒకటేసారి ఆయన వస్తే ఆయనతో పాటు ఒక యాభై మంది వచ్చేస్తారు జనం.
ఆ!
వచ్చేసి, బావా ఈరోజు మీ ఇంట్లోనే ఆతిథ్యం అందరికీ అంటే, అయ్యో దాన్నే ఉంది అంతకంటేనా, మీరు మీ అనుష్ఠానాలు చేసుకొని రండి అంటాడు.
హా! హ్మ్.
వాళ్ళ భార్య ఏమో గజగజ వణుకుతుంటుంది, ఏమిట్రా ఈయన ఈయన ఇంతమంది వచ్చేసారు, ముందే అసలు మేము వండుకోవడానికే డబ్బు బియ్యం లేవంటే ఇంతమందికి ఎట్లా వండుతాం, ఏదో ఒక మనిషి కంటే పక్కింట్లో బియ్యం తెచ్చుకునేదో మనం అడ్జస్ట్ చేయొచ్చు, ఏం చేద్దామని నాగే దగ్గరికి మన పోతం దగ్గరికి వెళ్ళి అంటుంది,
ఇంతమందికి అనా? ఆ! ఆ! హ్మ్.
ఏమండి ఇంతమంది వచ్చారు, మరి అప్పో సప్పో చెయ్యండి, వీళ్ళందరికీ వండి పెట్టాలంటే ఎలాగా అంటే, అయ్యో ఎందుకే బాధపడతావు, ఆ రామచంద్రమూర్తి చూసుకుంటాడని భగవంతుడి ముందు కూర్చొని అలాగా ధ్యానంలో ఉంటాడు. ఈవిడికేమో మెంటలెక్కిపోతుంది, ఏమిటి ఇంతమంది స్నానం చేసుకొని వస్తారు, యాభై నుంచి డెబ్బై మంది దాకా ఉన్నారు, వీళ్ళకి ఫుడ్ ఎలా పెట్టాలి, ఇప్పుడు అతిథి వచ్చాక అక్కడ కూర్చున్న తర్వాత ఫుడ్ లేదని ఎలా అంటామండి అనుకుంటూ ఉంటే
హ్మ్. అవును.
సీన్ కట్ చేస్తే అక్కడ రామచంద్రమూర్తి సీతాదేవి మరి ఏమిటి ప్రత్యక్షం అవడం కాదు, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు.
ప్రత్యక్షమవుతారా? ఆ!
ఏమిటి స్వామి మరి అంతమంది అతిథులు వచ్చారు, మీరు ఏం చేయబోతున్నారు? నేను చేయడం ఏంటి, నువ్వే చేస్తావు అనగానే అక్కడ లక్ష్మీదేవి వెళ్ళి ఇలాగ సీతాదేవి అనగానే మొత్తం పంచపక్ష పరమాన్నాలు వస్తాయి.
హ్మ్. ఆ!
అంటే భక్తికున్న శక్తి చెప్తున్నాను నేను మీకు. వాళ్ళ ఇంట్లో ఒక చిన్నపిల్ల క్యారెక్టర్ ఉంటుంది. ఆ అమ్మాయి ఆడుకుంటూ ఆడుకుంటే అయ్యో లోపలేంటి ఎన్నున్నాయని వచ్చి చెప్తే ఆమె ఆశ్చర్యపోతుంది, ఏమిట్రా ఎన్నున్నాయి, ఏమిటిది?
హ్మ్.
అందరూ చక్కగా అసలు అందులోంచి తీస్తూ ఉంటే మళ్ళీ వీళ్ళు వచ్చేసరికి మళ్ళీ నిండిపోతుంటుంది అక్షయ పాత్రలాగా.
ఆహా!
అందరికీ భోజనాలు పెడతారు. అప్పుడు అది అయిపోయిన తర్వాత ఏదైనా రచించకూడదా అని అడుగుతాడు శ్రీనాథ్. ఆల్రెడీ ఆ పాప చెప్తుంది భాగవతం రచిస్తున్నారు ఇలా నాన్నగారు అని చెప్పినప్పుడు, అవునా ఏదో ఒక మచ్చుకు వదులు అంటే మందార మకరందములో త్రేలని ఒక శ్లోకం ఉంటుంది.
హ్మ్.
అది చెప్పంగానే అసలు అబ్బా ఎంత బాగుందని ఈయన వెళ్ళి రాజుకి చెప్తాడు.
హ్మ్.
అప్పట్లో రాజరికాలు ఏంటంటే రాజు నాకు ఇది కావాలంటే ఇచ్చేయడమే, లేకపోతే అది రాజద్రోహం కింద రాజుని ధిక్కరించిన దాని కిందకు వస్తుంది.
ఆ!
ఆయన అసలు ఎంత బాగా ఉంది అసలు, నాకు ఇది కావాలంటే అయ్యో దాని ఏముందండి మా బావగారికి చెప్తాను ఇచ్చేస్తాడు. ఆయన దగ్గరికి వెళ్తే నాగయ్యం ఒప్పుకోడు,
ఇవ్వటానికి.
లేదు ఇది రాముడికి అంకితం భాగవతం అనేటువంటిది.
హ్మ్.
అందుకే పలికెటివాడు పలికించడివాడు అంటే పలికించేది రామచంద్రమూర్తి, పలికేది నేనైనప్పటికీ పలికించేది రామచంద్రమూర్తి అంటుంటాడు.
హ్మ్.
ఎందుకు అంటాడంటే ఆ మాట, ఒకసారైనా గజేంద్ర మోక్ష ఘట్టంలో ఆ గజేంద్రుడు ఏదైతే ఆ మొసలి పట్టుకొని ఆ ఇద్దరి మధ్యన కలిగేటువంటి వెను పెనుకుల పెనుకులాట ఏదైతే ఉందో అప్పుడు ఒక అక్కడ ఒక ఘట్టం ఉంటుంది.
హ్మ్.
అంటే విష్ణుమూర్తి ఆ యొక్క తన యొక్క వైకుంఠంలో ఎలా ఉన్నారనేది సిరికిని చెప్పడని రాద్దాం అనుకుంటుంటాడు, తట్టదు ఆయనకి.
హా!
ఆ పాపకి చెప్పి అమ్మ నేను ఒకసారి బయటికి వెళ్ళేసి వస్తాను, కొంచెం ఆలోచించుకొని వస్తానని బయటికి వెళ్ళ ఇలా వెళ్ళగానే రామచంద్రమూర్తి ఆయన రూపంలో మన ఇంట్లోకి వస్తాడు.
హ్మ్.
ఇంట్లోకి వస్తే ఆ పాప అమ్మ నాన్న నువ్వు కాలు కడుక్కోవని కాలు కడుగుతుంది.
హ్మ్.
లోపలికి వచ్చి రాసేసి మళ్ళీ వెళ్ళిపోతాడు. మళ్ళీ వెళ్ళిన వెంటనే ఈయన వస్తాడు.
ఆ!
వచ్చి ఏంటి నాన్న ఇప్పుడే వచ్చి కాలు కడుక్కున్నా వెళ్ళావు కదా మళ్ళీ కడుక్కు, నేను కాలు కడుక్కున్నా నేను ఎప్పుడు వచ్చానంటే లేదు నాన్న నువ్వు వచ్చావు నీకు తట్టిందని రాసి కూడా వెళ్ళావంటే ఈయన ఆశ్చర్యపోతాడు. చూస్తే అక్కడ రాసి ఉంటుంది.
హ్మ్.
అంటే స్మరణ చేత భక్తి చేత ఆఖరికి ఇంటికి వచ్చి రామచంద్రమూర్తి ఆ శ్లోకాన్ని కూడా కంప్లీట్ చేశాడు.
హ్మ్.
స్మరణ చేత భక్తి చేత ఆ పోతనకి ఆ యొక్క ఇంట్లో గింజ కూడా లేదనుకుంటే అంతమందికి భోజనం ఎలా చేశాడు.
భోజనం.
ఒకసారి ఏమైపోతుంది, ఇంకా ప్రెజర్ ఎక్కువైపోతుంది. అక్కడికి వెళ్తాడు, మళ్ళీ వాళ్ళ బావగారు వచ్చి ఇంట్లో చెప్తాడు.
హ్మ్.
ఆఖరికి ఎటువంటి సిచ్యువేషన్ వస్తుందంటే వాళ్ళ బావగారి యొక్క కూతుర్ని వీళ్ళ కొడుక్కి ఇద్దాం అనుకుంటారు.
ఆ!
వాళ్ళ అమ్మాయి కూడా పాపం వీళ్ళింట్లోనే పెరుగుతూ ఉంటుంది. ఒక ఒక ఒకానొక టైంలో నువ్వు గనక ఇంకా రాజుకి గనక ఇవ్వకపోతే నీకు నాకు సంబంధం కూడా లేదు, మేము వెళ్ళిపోతాం అని పాపం వాళ్ళిద్దరూ కూడా, అంటే వీళ్ళ కొడుకు వాళ్ళ కూతురు కూడా ఇద్దరికిద్దరు కూడా పాపం విడిపోతున్న సంఘటన.
హ్మ్. హ్మ్.
ఇంట్లో వాళ్ళందరూ ఎటోళ్ళటు ఏమిట్రా ఆయన మాట వినట్లేదు ఏంటంటే కూడా లేదు నేను ఇవ్వను అని అనుకున్నప్పుడు ఆయన ఏం చేయాలి ఈ సంకట పరిస్థితి అన్నప్పుడు సరస్వతీదేవి ప్రత్యక్షమవుతుంది.
హ్మ్. ఆ!
అయ్యి ఏడుస్తుంటుంది, అమ్మ నేను ఇవ్వనమ్మా ఎవరికి, నువ్వేం ఏడవకు, నువ్వు నువ్వు అమ్మేసుకుంటావా భగ భాగవతాన్నని అంటే, లేదమ్మా నేను ఇవ్వనమ్మా నువ్వు బాధపడకని చెప్తాడు సరస్వతీదేవికి.
ఆ! హ్మ్.
అలా ఆ సిచ్యువేషన్స్ నుంచి కూడా ఇంకా రాజుకి విపరీతమైన కోపం వచ్చేసి, అరే వాళ్ళని ముందు ఇంటి ఇల్లు అన్నీ వదిలేసి, చర స్థిరాస్తులు అంటే ఇంట్లో ఏమున్నా అన్నీ వదిలేసి వెళ్ళిపోవాలి కట్టుబట్టలతో, అప్పుడు ఆ భాగవతం ఈయన తీసుకోవచ్చని.
హ్మ్.
ఇప్పుడు పంపించేస్తా భాగవతం వీళ్ళకే అవుద్ది కదా, రాజుకే అవుద్ది కదా అని.
ఓహోహోహో! అవును. అవును. అవును.
అంటే రాజు కూడా ఒక రకంగా చెప్పాలంటే అక్కడ మంచి వ్యక్తి, కానీ ఆ సన్నివేశం అలాగా అతన్ని అలా ప్రభావితం చేసింది.
ఆ!
అంటే నా మాటను ధిక్కరిస్తాడని ఒక అహంతో ఆ సిచ్యువేషన్స్ వరకు వచ్చేస్తాయి.
ఒక రకంగా ఇది భక్తుడికి పరీక్ష అని గూడా అనుకోవచ్చా?
పరీక్ష పరీక్ష ఎగ్జాక్ట్లీ పరీక్ష.
హ్మ్.
అయితే అక్కడ అంటే ఆ స్టేజ్లోకి వెళ్తేనండి మనం చిన్న చిన్నవన్నీ పరీక్షలు అనుకోవడానికి లేదు.
ఆ! అవును.
అంటే మీరు ఒక ఒక సంఘటన ఉంటుందండి, అందులో వాళ్ళిద్దరూ తండ్రి కొడుకు అన్నం తిందామని కూర్చుంటారు.
ఆ!
ఒక భిక్షాటన రూపంలో రామచంద్రమూర్తి వస్తాడు.
ఆ!
అక్కడ వచ్చినప్పుడు ఆవిడ ఏం చేస్తుంది, వాళ్ళ భార్య ఎల్లెల్ల మనకే లేదు ఇంక ఈయనకేం పెడతామని, అంటే ఉన్నదే కొద్దిగా ఉంది ఇద్దరు తినడానికని, ఎల్లవయ్యా లేదు లేదంటే వెంటనే నాగే బయటకు వచ్చి, అంటే పోతానా బయటకు వచ్చి, అయ్యయ్యో భలేవారే అదేం రాండని. ఎంత సన్నివేశం ఎంత బాగుంటుందంటే అతన్ని లోపలికి పిలిచి కూర్చోబెట్టి పక్కన కూర్చొని ఆయన తింటా ఉంటే ఈయన ఒక కారుణ్యంతో ఎంతో భక్తిగా, అంటే ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ అతను తినడం కంటే కూడా వచ్చిన వ్యక్తికి తినిపించడంలో హ్యాపీయెస్ట్ ఇది అతను అనుభవిస్తాడు.
ఎదుటి వారు. హ్మ్.
అసలు మనం ఆ సీన్స్ చూస్తుంటే భక్తి అంటే ఇది కదా అనిపిస్తుంది.
ఆ!
అంటే ప్రతి దాంట్లోనే భగవంతుని చూడడం, నామస్మరణ అంటే ఏదో కూర్చొని ఏదో ఒక నామం స్మరించడం ఒకటే కాదు, ప్రతి దాంట్లో రాముడు ఈయన పంపించాడు, ఈయన ఈయన తినిపించాలి, రాముడు ఇంతమందిని పంపించాడు, వాళ్ళందరికీ భోజనాలు పెట్టాలి, ఆ రాముడే చూసుకుంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ప్రతిదీ కూడా నువ్వు టెన్షన్ పడ్డు.
భగవత్ తత్వంతో చూడడం.
ఇప్పుడు మీరే ఉన్నారనుకోండి ఉదాహరణకి, ఆరు షాపులు బంద్ అయిపోయాయి, ఈవినింగ్ నైట్ అప్పుడు టెన్ నైన్ అప్పుడు టెన్ అప్పుడు మీ చుట్టాలందరూ వచ్చి పడిపోయారు ఇంట్లో, రేపు తెచ్చుకుందామని సరుకులు అనుకున్నారు.
ఆ! హ్మ్.
ఎంత టెన్షన్ ఉంటుందండి వాళ్ళు భోజనాలు పెట్టమంటే.
అవును. అవును.
ఏమిట్రా ఇప్పుడు ఎక్కడ పెట్టాలి, పదవుతుంది, షాపులు బంద్, అన్నీ బంద్,
అవును.
ఉల్టా సీరియస్ కూడా అవ్వచ్చు మనం, ఏంటి చెప్పకుండా వస్తే ఎలాగా అని.
అవ్వచ్చు.
అవునా కదా?
<laughs>
అలాంటిది ఇంట్లో ధనం లేక, ధాన్యం లేక ఎంత కాన్ఫిడెంట్గా, ఎంత భక్తిగా భగవంతుడి మీద నమ్మకం ఉంటుందంటే, అంటే నేను అనేది ఏంటంటే పూర్తి నమ్మకంతో స్మరించడం వేరు, మనకేదో వస్తుందని స్మరించడం వేరు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అలా అలాంటి సిచ్యువేషన్లో రాజు వీళ్ళని బయటికి వెళ్ళిపోమని చెప్పి ఆ ఇల్లుని మొత్తం ఆ ఇంట్లోకి వెళ్ళి అది తెచ్చుకుందామంటే దానికంటే ముందు ఇంకో సంఘటన జరుగుతుంది.
హ్మ్.
ఒకరిని పంపిస్తాడు, మీరు ఎలాగైనా సరే వెళ్ళి అది కొట్టుకొని వచ్చేసేయండి అని.
హ్మ్.
రాజు సైనికుడు చెప్తే సైనిక ఆ పని చేస్తే ఆంజనేయ స్వామి కాపలా కాస్తుంటాడు ఇంటి ముందు పెద్ద ఆకారంలో ఉండి.
ఆ!
ఆ ఒకరినైతే పట్టుకుని విసిరేస్తాడు ఆంజనేయ స్వామి. వాడు మళ్ళీ వచ్చి చెప్తాడు, అయ్యా తప్పైపోయింది, నేనే చూపించాను వాళ్ళందరికీ కూడా ఇలా ఇలా జరిగిందని.
హ్మ్. ఆ!
అలా వీళ్ళు లాస్ట్లో ఎండింగ్లో ఆ ఇల్లు మొత్తం ఆ ఇంట్లోకి వెళ్ళి తెచ్చుకుందామంటే చక్రం అడ్డుపడుతుంది, సుదర్శన చక్రం.
ఓహ్!
దాని తర్వాత ఆ ఇల్లు కూలగొట్టండి రాజు ఆజ్ఞిస్తే ఇల్లు ఒకవైపు కూలగొడుతుంటే ఇక్కడ రాజు యొక్క మహల్ కదిలిపోతుంటుంది.
హ్మ్.
అప్పుడు ఒక అమ్మవారి రూపంలో ఒక శబ్దం వినిపిస్తుంది రాజుకి, నువ్వేంటి రాజువైతే ఏదో గొప్ప అనుకుంటున్నావా, రాజు నాకు అధికారం ఉంది కదా అని అనుకోవడానికి వీల్లేదు, నువ్వు ఫస్ట్ వెళ్ళి పోతనికి క్షమాపణ చెప్పంటే రాజు వీళ్ళని బహిష్క బహిష్కరించి వేరే ఊర్లో ఉంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి గుర్రం మీద వెళ్ళి వాళ్ళ క్షమాపణ చెప్పి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి మళ్ళీ ఇంటికి తెప్పిస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే మీరు నామస్మరణ అన్నారు కదా, కేవలం నామస్మరణతో భగవంతుడు మీ అందే ఉంటాడు, మీ పక్కనే ఉంటాడు అని చెప్పడానికి అదొక గొప్ప మూవీ అండి అది.
అవును. హ్మ్. అంటే ఇదంతా గూడా మనం భక్తితో చేయాలి.
భక్తి, ఎస్ ఎగ్జాక్ట్లీ, మంచి ఇది మీరు చెప్పారు, భక్తితోనే చేయాలి. ఏదో నాకేదో నేను ఈ స్మరణ చేసుకుంటే నాకు ఈ రక్షణ దొరుకుతుంది కాదు అని ఇష్టంతో,
హ్మ్. అవుతుంది. హ్మ్.
ఎంతో ఇష్టంతో, ఎంతో నమ్మకంతో, అరే ఆయనే చూసుకుంటాడు, మనమెవరము. ఇప్పుడు ఆ రాజు వాళ్ళు వచ్చి వెళ్ళిపోండి అంటే పాప అంటుంది, నాన్న అన్నీ వదిలేసి మరి భాగవతం అంటుంది.
హ్మ్. హ్మ్.
అది రాముడు ఇదమ్మా, రాముడే చూసుకుంటాడు, రాముడే కాపాడుకుంటాడు, రాముడు ఆస్తి రాముడే కాపాడుకుంటాడులే అమ్మా అని వెళ్ళిపోతాడు.
అంతే. హ్మ్.
అస్సలు ఆ క్యారెక్టర్సు
అంటే అక్కడ ఎంత నమ్మకమో చూడండి.
ఎంత నమ్మకం అంటే ఇంక అసలు అడగొద్దు.
అవును.
పిడుగు పడిపోతున్నా ఆ పిడుగు రాముడే ఆపుతాడు అన్నంత నమ్మకం.
హ్మ్.
భూమి బద్దలైపోతున్నా సరే భూమిలోకి మనం వెళ్ళిపోం, రాముడు కాపాడుతున్నాడు అన్నంత నమ్మకం.
<chuckles>
పులి వచ్చి పైన పడిపోతున్నా ఆ పులిని కూడా రాముడే కాపాడుతాడన్నంత నమ్మకం.
నిజంగా ఉండొచ్చంటారా? ఇప్పుడు ప్రస్తుతం అంత నమ్మకం ఈ కలికాలంలో?
ఒకటండి, ధర్మం. ఇప్పుడు మీరు ఎవరెవరినో నమ్ముతున్నాం, భగవంతుని నమ్మడం తప్పే ఉందండి.
హ్మ్. కానీ ఒకటండి, మనం చేసుకున్న కర్మ గూడా ఒకటుంటుంది గదా!
ఉంటుంది
మరి ఆ కర్మ ఖచ్చితంగా తప్పించుకోలేము, అనుభవించాలి.
కర్మ ఉంటుంది, భగవంతుడి మీద నమ్మకం. కర్మ మనం అనుభవిస్తూ ఉంటాం, భగవంతుడి మీద నమ్మకం మనల్ని కాపాడుతూ ఉంటుంది.
హ్మ్.
అద్భుతంగా వివరించారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.